MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పొరుగువారి హక్కులు దేశవ్యాప్త ఉద్యమం 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు శ్రీకాళహస్తి పట్టణంలో జమాతే ఇస్లామీ హింద్ సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న పొరుగువారి హక్కులు ఉద్యమం యొక్క పుస్తకాలు, కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఈ ఉద్యమం 10 రోజుల పాటు జరుగుతుంది. కావున పట్టణ ప్రజలు ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా న్యాయవాది నిసార్ అలీ విచ్చేశారు. పట్టణ అధ్యక్షులు మమ్మద్ నేతృత్వంలో జరిగింది. పాల్గొన్నవారు షేక్ అమీర్ బాషా, ముజమిల్ అహ్మద్, అబ్దుల్ నాసిర్, రఫీ, షబ్బీర్, దావూద్ సాబ్, లాల్ బాషా, చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు యావత్ మానవాళిపై వర్షింపజేయాలని అల్లాహ్తో దువా చేస్తూ, జమాతే ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో ఈ నెల 21/11/2025 నుండి 30వ తేదీ వరకు 10 రోజుల పాటు దేశవ్యాప్తంగా పొరుగువారి హక్కులు అనే ఉద్యమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా మన పొరుగునున్న వారు, మన బాటసారులు, అనాథలు ఎవరైతే ఉన్నారో వారి హక్కుల్ని నెరవేర్చాలని ఇస్లాం బోధిస్తుంది. అదేవిధంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా బోధించారు. ముఖ్యంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించారు ఏమంటే, తాను మాత్రమే కడుపు నిండా తిని పొరుగువాడిని పట్టించుకోని వాడు నిజమైన విశ్వాసి కాదు అని. ఆ సందర్భంగా జమాతే ఇస్లామీ హింద్ ఏదైతే ఉందో ఈ పొరుగువారి హక్కులు, బంధువుల హక్కులు ఇవన్నీ కూడా గుర్తు చేయడానికి, ప్రజల్ని జాగృతపరచడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమం ఈరోజు శ్రీకాళహస్తిపట్నంలో ప్రెస్ రిలీజ్ చేస్తున్నాము. ఈ సందర్భంగా మేము ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి విజయవంతం చేయాలని జమాతే ఇస్లామీ హింద్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జమాతే ఇస్లామీ హింద్ ఏదైతే ఈ ఉద్యమాన్ని చేపట్టిందో, పొరుగు వారి హక్కులు, బాటసారుల హక్కులు, అలాగే అనాథ పిల్లల హక్కుల గురించి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపిన విధంగా వారు గడించిన జీవితాన్ని ప్రతి ఒక్కరు ఉదాహరణగా తీసుకొని పొరుగువారి హక్కులను ఏ విధంగా అయితే ఈరోజు ప్రపంచం విస్మరిస్తుందో ఆ విస్మరణకు గురి కాకుండా పొరుగువారి హక్కులను వారికి గుర్తు చేస్తూ ఈ యొక్క ఉద్యమాన్ని యావత్ భారతదేశంలో పొరుగువారి హక్కుల గురించి మేల్కొల్పడానికి జమాతే ఇస్లామీ హింద్ వారు ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టడమైంది. కాబట్టి ఈ యొక్క ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములయ్యి అదేవిధంగా ఆ యొక్క పొరుగువారి హక్కులను ఆచరణలోకి తీసుకుని వచ్చే విధంగా ప్రతి ఒక్కరిని చైతన్యపరచాలని, ఇందులో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.